ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం చూద్దాం,
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
15వ వచనం.
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
అందరు చెప్పండి, 15వ వచనంలో దేవుడు ఆదాముతో మాట్లాడుచుండగా ఆదాము వినుచుండెను. దేవుడు మాట్లాడుతుంటే ఆదాము ఏం చేస్తున్నాడు? అందరు చెప్పండి, దేవుడు మాట్లాడుతుంటే ఆదాము వింటున్నాడు. వినటం వల్ల ఏమొస్తుంది? మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వేం వింటే అది వస్తుంది. జాగ్రత్త. నువ్వు ప్రార్థించి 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 వినకూడదు విన్నావు అనుకో, నీ ప్రార్థన అంతా తుస్. చాలాసార్లు మనం పోరాటం ఎక్కడ పోరాడతామో తెలుసా అండి? మనం వినేవన్నీ వినేసి వినాల్సిన వాటిని వినకుండా తర్వాత ప్రార్థన చేస్తామండి. నువ్వు యేసుక్రీస్తును నమ్మే విశ్వాసిగా, నీవు యేసుక్రీస్తును నమ్మే విశ్వాసిగా ఈ భూమి మీద నువ్వు జీవిస్తున్న నీ జీవితంలో వినడం అనేది చాలా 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 విలువైనది. మీ పక్క వాళ్ళు చెప్పండి, నీ చెవులు చాలా ఇంపార్టెంట్. దాన్ని గాలికి వదిలేస్తే నువ్వు గాలికి కొట్టుకుపోతూనే ఉంటావు. ప్రభువా నన్ను కాపాడు. ప్రభు అంటాడు, ఆగు, నేను చెప్పేది విను అంటాడు. లేదు ప్రభా, వినడం తర్వాత కానీ ముందు అయితే నువ్వు ఏదో ఒకటి చేయి ప్రభా. కుమారుడా నేను అదే చెప్తున్నాను విను. లేదు ప్రభా, వినడానికి నాకు టైం లేదు అన్నట్టుగా ఉంటుంది. మీ పక్క వాళ్ళని అడగండి, అర్థమవుతుందా లేదా? చెవులేమో అందరికి ఇచ్చేసి, ప్రార్థనేమో దేవునికి చేసి. బైబుల్ మొదట్లోనే ఉంది వినడము ఎంత శక్తివంతమైనదో, వినడం అన్నది ఎంత పవర్ఫుల్లో బైబిల్లో మొట్టమొదటి అధ్యాయంలోనే ఉందండి. దేవుడు ఆదామును చేసిన తర్వాత ఆదాము చెవులు వినునట్లుగా దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? 15వ వచనంలో చూద్దాం.
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
ఇప్పుడు చెప్పండి, విన్న దాంట్లో బ్రతకడం ఉంది, చచ్చిపోవడం ఉంది. కనపడుతుందా కనపడట్లేదా? అందరూ చెప్పండి, విన్నాడు. ఆ విన్న దాంట్లోనే బ్రతకాలా చావాలా రెండు ఉన్నాయి. అందరూ చెప్పండి, వినడం అంత శక్తివంతమా? నేను విన్నది ఎంత శక్తివంతమైనది బ్రతికించడానికి చావడానికి వినడమే కారణము. ఆదాము మొట్టమొదటి ఎవరి స్వరాన్ని విన్నాడు? ఆ స్వరంలో ఏముంది? దేవుని స్వరము. దేవుని స్వరంలో ఏముంది? అదే చెప్పండి. జీవము మరణము రెండు ఉన్నాయనే. ఏం వింటున్నాడు? ఇదిగో ఇది చెయ్యి, అన్ని తిను అన్నాడండి. ఒక్కటి తినొద్దు అన్నాడండి. ఒక్కవైపు వెళ్ళొద్దు అన్నాడు. ఒకవైపు వెళ్ళొద్దు అని లేదు, తినొద్దు అన్నాడండి. కానీ దాన్ని సేద్యపరచాల్సింది కూడా ఆదామే, దాన్ని కాల్చాల్సింది కూడా ఆదామే. దేవుని మాట విన్నటువంటి ఆదాము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు, భయపడడం లేదు. దేవుని మాట విన్న తర్వాత ఆదాముకులో ఎక్కడ భయం లేదు. ఆ తినొద్దన్న పండు తింటానేమో, పడిపోతానేమో అని ఆలోచనే లేదు. ఎందుకు? దేవుని మాట మాత్రమే విన్నాడు, దేవుని స్వరాన్ని మాత్రమే విన్నాడు. ఆ విన్న కారణం చేత ఆదాము ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడంటే దాన్ని కాచుటకు, దాన్ని సేద్యపరచుటకు, దాన్ని కాచుటకు దేవుడు మంచి చెడు తెలివినిచ్చే వృక్షఫలాన్ని కూడా ఆయన కాయాలి. ఎందుకంటే తోట చెట్ల మధ్యలో ఉంది, అది తోటల మధ్యలో ఉంది. ఆ మధ్యలో ఉన్న చెట్టును కాయాల్సింది ఆదామే. కానీ ఆదాము దేవుని మాట విన్నాడు, తింటే చచ్చిపోతామని దాని గురించి ఆలోచనే లేదు, తినాలన్న ఆలోచన లేనే లేదు. బాగా గమనించండి, మన క్రైస్తవ జీవితంలో మనం విశ్వాసంలో పడిపోవడానికి రీజన్ ఏంటో తెలుసా అండి? సాతానుడు కాదండి, సాతానుడు కాదు, పరిస్థితులు కాదు, ఏమీ కాదు. మీ పక్క వాళ్ళు చెప్పండి, నీ చెవే. నువ్వు చెవిటి అయినా బాగుండేది, వినలేని వ్యక్తివైనా బాగుండేది. అవునా కాదండి? దేవుడు అవ్వను చేసేటప్పుడు ఎవరిని ఎలా చేసింటే బాగుండు, అంత ఆరోగ్యంగా పెట్టి బ్యూటిఫుల్గా తయారు చేసి ఒక్క చెవి మాత్రం వినకుండా ఉంటే ఎంత బాగుండేదండి, ఎంత బాగుండేది. అవునా కాదండి? చాలాసార్లు మనము డెవిల్ నా మీద పనిచేస్తుంది అంటాం, దేవుడు నాకు సాయం చేయలేదు అంటున్నాం. కానీ ప్రాబ్లం ఎక్కడుందో తెలుసా అండి? మన చెవిలోనే ఉందండి, మనం వినే దాంట్లో ఉంది. ఒకవేళ నువ్వు వినకూడని వాటిని విని నిర్జీవమైన స్థితిలో ఉంటే నీవు విని మళ్ళా దాంట్లో జీవాన్ని పొందుకోవచ్చు, ధైర్యాన్ని పొందుకోవచ్చు, పరిష్కారం పొందుకోవచ్చు. కాబట్టి వినడము అన్నది నీ క్రైస్తవ జీవితంలో నువ్వు అత్యంత ప్రాధాన్యతను ఇవ్వాలి.